శ్రీ గురుభ్యో నమః. Sharma TV ప్రేక్షకులకు, భక్తజనులందరికీ శుభాభినందనలు. ఇప్పుడు వచ్చేది 12వ తారీఖు శుక్రవారం రోజున అష్టమి. ఇది కాలభైరవ అష్టమిగా చెప్పబడుతుంది. మార్గశిరం మాసంలో వచ్చేటటువంటి బహుళ అష్టమి. అయితే ఎక్కడి నుండి వచ్చారో తెలియదు. స్వామివారు కాలభైరవ స్వామి ఆలయంలోకి వచ్చారు. అయితే ఎలాంటి యంత్రస్థాపన లేకుండా విగ్రహం పెట్టి ఉంచడం జరిగింది. పోయిన అష్టమి కూడా కాలభైరవ అష్టమి అని చాలామంది కూడా కూష్మాండ దీపాలు వెలిగించారు, దృష్టిదోష నివారణకు మరియు అన్ని గండాలు పోవాలని. ఈసారి భక్తులందరికీ స్వామివారి వద్ద అటు కార్యక్రమం చేసుకునేటటువంటి అవకాశం లభించింది. శ్రీ నీలకంఠేశ్వర స్వామివారి దేవాలయంలో స్వామివారు వెలిసి ఉన్నారు. భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఆ రోజు ఉదయం అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది 7 గంటలకు. శుభం భూయాత్.